హాయ్ అండి, మాది అభయాంజనేయ cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న శారీస్ వచ్చేసరికి, శారీస్ కన్నా ముందు మీ ఒక విషయం చెప్పాలి. కింద కామెంట్స్లో రెండిటికి మనం రెండిట్లో కలిపి ఇస్తాను ఒక ఆఫర్ ఒక శారీ అని చెప్పాము.
ఓకే, వెయిటింగ్. అవునండి, కామెంట్ పెట్టిన ఒక సిస్టర్కి
ఒక రోజేమో మేడం గారు లేరు, ఈ రోజేమో మా సిస్టర్ లేదు, మేడం గారు ఎదురుకి వెళ్ళిపోయారు పక్కన కూర్చోడానికి.
నేను లేను, అందుకే. అవునవును,
కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఇస్తాను.
నెక్స్ట్ వీడియోలో అండ్ అంటే గ్యారంటీ అండి, రివీల్ చేసేస్తాం.
మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తున్నాను అనుకోవద్దు. ఇప్పుడు నేను మూడు వీడియోస్ అని చెప్పాను కదా, అంటే నిన్న రెండింటి వీడియోల్లో కలిపి ఒకటి ఇస్తాను అన్నాను కదా.
అవును,
రేపు ఈ రోజు వీడియోతో మొత్తం మూడు వీడియోలో నుంచి ఒకటే అని చెప్పను, అది ఎందుకంటే తప్పు అవుతుంది.
ఓకే ఓకే ఓకే.
మూడిట్లో నుంచి ముగ్గురిని సెలెక్ట్ చేస్తాను, త్రీ మెంబర్స్.
ఎవరైనా త్రీ మెంబర్స్కి ఇస్తామా?
అంటే ఆ వీడియో నుంచి ఒకరికి, టూ ట్వంటీ ఫైవ్ వీడియోలో ఒకరికి, టూ ట్వంటీ సిక్స్ వీడియోలో ఒకరికి, ఈ టూ ట్వంటీ సెవెన్ వీడియోలో ఇంకొకరికి, మొత్తం ముగ్గురికి ఇస్తాను.
సో ఇప్పుడు ఇద్దరు మహాలక్ష్ములు పెరిగారనమాట.
ముగ్గురికి ఇస్తాను.
హ్యాపీ. ఓకే
రెండు వందల ఇరవై ఏడు స్పెషల్ కలెక్షన్.
ఓకే అండి.
ఇంకోటి ఏంటంటే ఫాదర్స్ డే రోజున ఏదన్నా స్పెషల్ ఇవ్వండి అన్నా అని ఒక జెంట్స్ కస్టమర్ అడిగారండి. ఇప్పుడు దాకా లేడీస్ కస్టమర్స్ అడుగుతున్నారు, ఇప్పుడు జెంట్స్ హోల్సేల్ సేలర్ అడిగారు.
జెంట్స్ కస్టమర్ రిక్వెస్ట్ చేశారా? ఓ
వాళ్ళు ఇంట్లో కని కాదు, అతను సేల్స్ చేస్తారు, ఫుల్ క్వాంటిటీ కొంటారు మన దగ్గర. అలా ఒక కస్టమర్ అడిగారు, ఏమండి ఎప్పుడు లేడీస్కి ఆఫర్స్ అన్నీ ఇస్తున్నారు, మదర్స్ డే అంటారు, ఉమెన్స్ డే అంటారు, టీచర్స్ డే అంటారు, లేదా ఫెస్టివల్స్ అంటారు, ఆడవాళ్ళకే కానీ మగవాళ్ళ పేరు చెప్పి ఒకసారి కూడా ఇవ్వరా, ఎందుకు ఇవ్వరు అని.
టీచర్స్ డే అంటారు. అబ్బో, క్వశ్చనా?
అంటే అంటే కస్టమర్ మనంత ఫ్రెండ్లీగా ఉంటారు కాబట్టి అంత వివరంగా వాళ్ళు అనగలిగారు, మనతో మాట్లాడగలిగారు.
క్వశ్చన్ చేశారు. అదేలేండి.
అందుకోసం ఆ ఒక్కసారికి కాదు అందరికీ ఇచ్చేద్దాం ఈ ఆఫర్ అనేది అనేసి మనం స్పెషల్ స్పెషల్ అంటే స్పెషల్గానే ఉండాలి.
ఓకే, అమ్మో thanks అండి. అయినా పర్వాలేదు, ఒక ఒక్క జెంట్ కస్టమర్ అడిగినందుకు ఓకే, స్పెషల్గానే ఉండాలి.
ఎప్పుడు లేడీస్ అడుగుతారు, ఈసారి జెంట్స్ అడిగారు కాబట్టి లేడీస్కి యాభై రూపాయలు తగ్గించాను.
అవును, వారికి thank you so much.
ఈసారి జెంట్స్కి యాభై, లేడీస్కి యాభై, రెండింటి కలిపి వంద రూపాయలు తగ్గిస్తున్నా చీరకి.
ఇది పెద్ద ప్లానే. అవునా?
అట్లా ఈరోజు స్పెషల్ ఇంకోటి ఏంటంటే,
మరి ముందేమో పట్టు చీర పెట్టారు, త్రీ డబల్ నైన్ పట్టు చీర వంద రూపాయలు అంటున్నారు.
అదే చెప్తున్నాను, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే చీర ఇచ్చేస్తాను ఈ కలెక్షన్ని.
ఈ కలెక్షను మైండ్ బ్లాక్ అండి.
ఇదే కాదండి, ఇంకా పెద్ద బోర్డర్స్ చీరలు ఉన్నాయి, బాక్స్ ఐటమ్స్ ఉన్నాయి, పెన్ కలంకారీలు ఉన్నాయి, అన్నీ కూడా ఈ రోజున ఒకటే sale, only for two double nine.
ఓకే Super అండి.
Starting to ending only two double nine.
రెండు వందల తొంభై తొమ్మిది సేల్ అంటే నాకు మన పాత వీడియోస్ గుర్తుకు వస్తున్నాయి అస్సలు.
పాత మళ్ళీ మీరు అది గుర్తు చేశారా? సరే, అది గుర్తు చేశారు కాబట్టి మేడం గారు ఇంకోటి కూడా ఇచ్చేద్దాం.
ఓకే,
ఎందుకంటే మనం ఆ టూ డబల్ నైన్ సేల్లో తొమ్మిది తీసుకుంటే ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాము.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాము.
మీరు ఆటోమేటిక్గా మా మేడం గారు పాతది అనగానే కస్టమర్ నన్ను అడిగే డౌట్ అదే, టూ డబల్ నైన్ సేల్లో తొమ్మిది ఇచ్చినప్పుడు అప్పుడు ఆర్టీసీ ఫ్రీ ఇచ్చావు కదా, ఇప్పుడు ఇయ్యవా, మళ్ళీ ఈ డౌట్ అడుగుతారు.
ఓకే, ఓకే. ఓకే.
అందుకోసం only for one day, only for one day.
One day, కేవలం ఇరవై నాలుగు గంటలు మాత్రమే.
అందుకోసం దీనికి ముందు నేను షార్ట్ కూడా రిలీజ్ చేశాను. షార్ట్ కూడా ఏదైనా కలెక్షన్ కావాలన్నా మంగళవారం షాప్ విజిట్ చేయమని మీకు షార్ట్ కూడా రిలీజ్ చేశాను. వీడియో కూడా మీకు మంగళవారం ఎర్లీ మార్నింగ్ వస్తుంది. హ్యాపీగా వీడియో చూడండి. నియర్ బై అయితే ఫాస్ట్గా షాప్కి వచ్చేయండి. అన్న రిప్లై ఇవ్వలేదేంటి, లేట్ అయిందేంటి, ఈ కలెక్షన్ ఉందా లేదా, నో డౌట్స్. ఒకవేళ ఈ స్పీడ్గా అయిపోయినప్పుడు దీనికన్నా మంచి కలెక్షన్ కూడా ఇంకా తగ్గించిస్తా, నో డౌట్స్. హ్యాపీగా షాప్ విజిట్ చేసేయండి. మీకు రేట్ రీజనబుల్, only for two double nine.
ఓకే అండి,
ఈ రోజున అన్లిమిటెడ్ కలెక్షన్ చూపిస్తాను.
Super super super. And మనకి వచ్చేసరికి టూ డబల్ నైన్ ఏ సారీ అయినా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు విత్ మనకి వచ్చేసరికి తొమ్మిది చీరలు తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్టు.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది. అది కూడా నిన్నదా మెన్షన్ అవ్వదన్నాను.
ఇంకొకటి ఏంటంటే మనము
ఈ రోజు మేడం గారు ఇది ఒక్కసారికి నైన్ శారీస్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మెన్షన్ చేయండి, విత్ ఆర్టీసీ వరకు మాత్రమేనండి.
తప్పకుండా విత్ ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్.
లేదా ట్రాన్స్పోర్ట్కి ఏదైనా అయిందనుకోండి, బుకింగ్స్ చేపిస్తే ట్రాన్స్పోర్ట్స్కి అయితే మేమే కడతాము. ఇప్పుడు నవత ట్రాన్స్పోర్ట్ కావచ్చు, రవి ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఇలా ఏదైనా ట్రాన్స్పోర్ట్లకి వేస్తే అక్కడ మీరు డబ్బులు కట్టాలి సరే, మీ దాంట్లో నేను తగ్గించుకునేసి అమౌంట్ తీసుకుంటాను, నో ప్రాబ్లం. కానీ కొరియర్స్కి మాత్రం షిప్పింగ్ మీరే పెట్టుకోవాలి.
ఓకే అండి, ఓకే, షూర్ అండి, sure sure sure.
పోస్ట్ ఆఫీస్కి కొరియర్కి. ఇదిగోండి పళ్ళు,
Single sari కూడా కొరియర్ ఉంటుంది. అండ్ మనకి టూ డబల్ నైన్ సేల్లో, కానీ సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి షిప్పింగ్ ఉంటుందన్నమాట.
రన్నింగ్ శారీ.
అయితే ఏంటంటే ఇంతకుముందు టూ డబల్ నైన్ నేనే వీడియోలు చేశాను, ఇప్పుడు టూ డబల్ నైన్ నేనే చేస్తాను. అప్పుడు మనం ఇచ్చిన కలెక్షన్ వేరండి, అది క్లియరెన్స్ సేల్ పర్పస్ పెట్టాం.
ఇప్పుడు ఇస్తున్న కలెక్షన్ క్లియరెన్స్ సేల్ కాదు, బెస్ట్ కలెక్షనే, బెస్ట్ కలెక్షనే ఇచ్చేస్తున్నాం.
ఇవి మనకు వచ్చేసరికి అవును అవును ఇప్పుడు బెస్ట్ కలెక్షన్ ఇస్తున్నాము. ఇవి మన కళ్ళ ముందు త్రీ డబల్ నైన్ ఫోర్ హండ్రెడ్కి పెట్టిన సారీస్ అండి. ఈ ఒక్క రోజు కేవలం ఇరవై నాలుగు గంటలు అస్సలు special.
Father's day special offer sale. ఎప్పుడు మదర్స్ డేకి ఇచ్చాం, ఈసారి ఫాదర్స్ కూడా ఇచ్చాము.
నిజమేనండి, మదర్స్ ఎంత కష్టపడతారో, ఫాదర్ లేనిది అసలు ఫ్యామిలీకి అసలు ఏం లేదు. రియల్లీ ఇంత మంచి ఆఫర్ ఫాదర్స్ డే రోజు మాకు ఇచ్చినందుకు.
ఇంకోటి ఏంటంటే ఈ రోజున అవకాశం ఉన్నంత వరకు అంటే కామెంట్స్ పెట్టేవాళ్ళు శారీస్ గురించి నిన్నటిదాకా శారీస్ గురించే కామెంట్స్ పెట్టమన్నాను.
ఓకే అండి.
ఈ యొక్క వీడియోలో మీరు కామెంట్స్ పెట్టేటప్పుడు మీ ఫాదర్కి మీ మీకు ఉన్న బాండింగ్ గురించి, లేదా మీ ఫాదర్ మిమ్మల్ని ఎలా చూసుకున్నారు, లేదా మీరు మీ ఫాదర్ని ఎలా చూసుకున్నారు.
వావ్.
ఈ మధ్య చాలామంది పెద్ద వయసు వాళ్ళు అయిపోగానే old age homes old age homes అంటున్నారు. దయచేసి ఓల్డ్ ఏజ్ హోమ్స్ కాకుండా ఇళ్లలో పెంచుకోండి, ఇళ్లల్లో ఉంచండి. ఎందుకు అంటే వాళ్ళు ఉంటేనే మీకేదన్నా చెప్పాలన్నా, లేదు మీ పిల్లలకి ఏదన్నా చిన్న పిల్లలు అయి ఉండొచ్చు, వాళ్ళకి ఏదైనా చెప్పాలన్నా చేయాలన్నా వాళ్ళు ఉంటేనే మనకు లైఫ్ అనేది ఉంటుంది. అది గమనించండి. ఎందుకంటే మా ఫాదరు మా మదరు మా తాతగారు వాళ్ళని నైంటీ ప్లస్ ఆ టైంలో కూడా జాగ్రత్తగా చూసుకున్నారు కాబట్టి ఈ రోజున మాకు మా ఫాదర్ మీద మా మదర్ మీద రెస్పెక్ట్ ఉంటుంది. మీరు కనుక మీ పిల్ల మీ ఫాదర్ని మదర్ని చూసుకున్నారు, రేపు మీ పిల్లలు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. వీడియో ఆపేసి నేను స్టోరీలా చెప్తున్నాను అనుకోవద్దు.
ఓకే అండి. లేదండి, వెరీ వెరీ యూస్ఫుల్ మెసేజ్.
ఎందుకు అంటే ప్రతి తల్లిదండ్రి ఉంటేనే మన లైఫ్, వాళ్ళు లేరు అంటే మనం is zero.
మనమున్నాము.
అది అర్థం చేసుకోండి. ప్రతి తల్లిదండ్రులు ఉన్నంత వరకే మనం.
Very nice.
ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
తప్పకుండా అండి. వెరీ నైస్ అండ్ మంచి మెసేజ్, మంచి మాటలు. Thank you so much అండి. అండ్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అనమాట. Just two double nine single నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. నైన్ శారీస్ తీసుకునే వాళ్ళకి ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ ఎల్లో పింక్, అలానే మనకి వచ్చరికి thick navy blue colour and no compromise అండి. So many videos three double nine పెట్టాము, సో మెనీ వీడియోస్. ఇప్పుడు వచ్చేసరికి కేవలం అవునండి, అవును అవును అవును.
ఇవి మనం అంతకుముందు ఫోర్ డబల్ నైన్లో కూడా పెట్టామండి. ఇప్పుడు కొంచెమే ఉన్నాయి, మనం తగ్గించి ఓన్లీ ఫర్ టూ డబల్ నైన్లో ఇచ్చేస్తున్నాం. ఇవన్నీ అంటే చిన్న చితక ఏదైనా మిస్ప్రింట్ are weaving defect ఉంటుందని తీసుకోండి. ఇలా చూడండి,
Okay, really nice thick navy blue, very nice water drop design and red colour and blue colour combination and gold pattern ball design border, really nice cut border style అయితే వచ్చిందనమాట, కడీ బార్డరు.
డిజైన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి only for two double nine.
Okay,
Karachi చూడండి, మనం కరాచీ ఫోర్ డబల్ నైన్లో చాలా సారీస్ అమ్మాం.
అవును,
త్రీ డబల్ నైన్లో దాదాపుగా టూ హండ్రెడ్ సారీస్ ఇచ్చాం. ఇప్పుడు ఇవన్నీ purchase Price కూడా కాదండి, లెస్ దెన్ పర్చేజ్ కూడా కాదు, పర్చేజ్ కన్నా కూడా తగ్గించిస్తాం.
కేవలం two double nine only. తగ్గించిస్తున్నాం.
Only special offer, only for one day sale,
కేవలం ఈ ఒక్క రోజు మాత్రమే. ఎవరు అయితే ఈ ఛాన్స్ ప్రైజ్ మిస్ చేసుకోవద్దండి.
ఒక్క రోజు మాత్రమే.
ఆరెంజ్ అండ్ మనకి lavender and Lux green and tomato red with మనకి థిక్ నావీ బ్లూ, అలానే మనకి black and red colour combination. Just కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. అలానే మనకి వచ్చరికి స్కై బ్లూ అండ్ మనకి వచ్చరికి డార్క్ బ్లూ షేడ్ అనమాట. వన్ మోర్ మనకి లావెండర్ పింక్ విత్ మనకి వచ్చరికి navy blue and Lux green with మనకి thick blue shade and thick navy blue and flower చూడండి ఎంత బాగుందో. జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. స్కై బ్లూ విత్ మనకి రత్నావళి blue, black and red colour combination, ball design.
డిజైన్స్ చూడండి, దానికి
ఇందాక టొమాటో రెడ్లో ఈ కాంబినేషన్ అయితే మనం వాచ్ చేసాము. అండ్ డార్క్ పండుమిర్చి రెడ్కి మనకు వచ్చరికి emerald green colour border, pink colour combination with మనకి బ్లూ షేడ్ అనమాట. జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అలానే హనీ కలర్ విత్ మనకి వచ్చరికి red colour combination and one more beautiful అయితే ఓపెన్ చేస్తున్నారు చూడండి. మనకి వచ్చరికి నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి డార్క్ రెడ్ అనమాట. కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ మొత్తం అంతా కూడా శారీ అంతా మనకి మీనా బుట్టా వచ్చింది, నావీ బ్లూ కలరు,
వన్ గ్రామ్లో ఒకటి రెండు ఉన్నాయండి, అవి కూడా పెట్టేస్తున్నాను వీడియోలోని.
టిష్యూ పింక్ అండ్ మనకి వచ్చరికి లక్స్ గ్రీను,
పైతానీలు కూడా ఉన్నాయండి.
మెరూన్ రెడ్ పైతానీలు, కనకాంబరం విత్ మనకి వచ్చరికి ice grey combination, cut border style and red with మనకి బ్లూ కలర్ కాంబినేషన్, మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే డార్క్ గులాం పింక్ వచ్చేసరికి మనకి బ్లూ కలర్ కాంబినేషన్, గులాం విత్ మనకి వచ్చేసరికి blue colour combination.
designs colour combinations చూడండి, ఎక్సలెంట్గా ఉంటాయి.
So really nice navy blue colour combination అండి విత్ మనకి వచ్చేసరికి మెజంతా కలర్ అనమాట. బార్డర్ చూసారు కదా, పళ్ళు రిచ్ పళ్ళు. జస్ట్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మంచి ఆఫర్ ప్రైస్ అండి.
ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి, ఒకటి కాదు రెండు కాదు, అన్లిమిటెడ్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది.
డార్క్ మెరూన్కి మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అనమాట. సో ఈ స్టైల్ అయితే చాలా చాలా అసలు బాగా డిమాండెడ్ అనమాట, అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి వచ్చరికి రామా గ్రీన్ విత్ మనకి పింక్ షేడు.
నియర్ బై ఉన్నారు షాప్ విజిట్ చేయండి, హ్యాపీగా షాప్కి వచ్చేయండి, శుభ్రంగా మీరు చూసుకొని తీసుకెళ్ళండి, no problem.
ఓకే, Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ తొమ్మిది. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే చెప్పండి.
ఇంకొక విషయం చెప్పాలండి, కట్ శారీస్కి చాలా మంది డైరెక్ట్గా పైకి వెళ్ళిపోతున్నారంట. పైన షాప్ మందేనా మనం వీడియోలో మెన్షన్ చేసి డిస్ప్లే చూపించాము. కానీ కొంచెం స్కూల్స్ కాలేజ్ ఓపెన్ అయిపోయింది. నిన్నటి దాకా ఏంటంటే మన దగ్గర కాలేజీ స్టాఫ్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకి పైన షట్టర్ తీసే ఉంది, మీరు రావడానికి ఈజీగా ఉంది. ప్రజెంట్ కొంచెం మళ్ళీ రెగ్యులర్ స్టాఫ్ రావట్లేదు కాబట్టి కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు కాలేజీకి వెళ్ళిపోయారు. అందుకోసం కొంచెం పైన షట్టర్ అనేది ఎక్కువ శాతం కుదరట్లేదండి, తీయట్లేదు. మీరు కింద షాప్కి వచ్చేయండి, లోపల నుంచి మీరు హ్యాపీగా ఇక్కడ స్టెప్స్ నుంచి పైకి వెళ్ళొచ్చు.
ఇదిగోండి ఇలా మెట్లు ఉంటాయి, కింద నుంచి మిమ్మల్ని మేము పైకి తీసుకెళ్తామన్నమాట. డైరెక్ట్ మీకు పైకి వెళ్తే కొద్ది పైన షాప్ కొంచెం షాపులు కూడా కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఇలా కింద నుంచి వెళ్ళండి.
అదొక్కటి గమనించండి, డైరెక్ట్గా పైకి ఎవరు వెళ్ళవద్దు అది. ఎందుకంటే ఇది చాలా మంది పాపం పైకి వెళ్ళిపోయి పెద్ద వయసు వాళ్ళు, అయ్యా మేము పైన ఉన్నామని కొంతమంది అడుగుతున్నారు. కొంతమంది ఏమో పైకి వెళ్తే ఇక్కడ షాప్ లేదండి, దశావతారణ ఎవరో తెలియదండి అంటే ఏం లేదు, వాళ్ళు అమ్ముకోవడం కోసం అలా కొంతమంది అలానూ చెప్తున్నారంట.
అంతేలేండి.
అందుకోసం అభయాంజనేయ అన్న దశావతారన్న రెండు ఒకటేనండి, అన్నదమ్ములం రెండు మావే. దాంట్లో వచ్చిన ఫాయిదా నాకే మాకే వస్తుంది, దీంట్లో వచ్చిన ఫాయిదా మాకే వస్తుంది, మేమిద్దరమే.
ఓకే ఓకే అండి,
కాబట్టి దయచేసి కింద షాప్కే వచ్చేసేయండి, కింద నుంచే మీరు పైకి వెళ్తురు కానీ పైనుంచి ఎవరు కూడా రావద్దు.
కింద నుంచి చక్కగా మేమే పైకి తీసుకెళ్తాము. ఓకే అండి.
చిన్న మనం, ఎందుకంటే ఇది క్లారిటీ చెప్పడం కోసం ఈరోజు వీడియోలో చెప్తున్నాను.
డార్క్ టొమాటో రెడ్ కలర్, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్కి వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట, గోల్డ్ కాంబినేషను. అలానే మనకి వచ్చేసరికి navy blue pink. So next వచ్చేసరికి మనకి నిండు పర్పుల్ అనమాట. అలానే dark blue colour combination. So ఎవరు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అసలు ఈ ప్రైస్ ఇలా కూర్చొని ఇలా two double nine చెప్తానని అసలు నేను ఎక్స్పెక్టే చేయలేదు.
ఈరోజు వీడియో బ్రేక్స్ లేవండి, starting to ending.
మన నెక్స్ట్ కలర్ అనమాట డార్క్ గ్రీన్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్. మంచి Father's Day clearance sale offer అనమాట. కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఏ పట్టు చీరైనా ఏ చీరైనా వీడియోలో పెట్టిన ఏ కలెక్షన్ అయినా సింగిల్ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు. తొమ్మిది తీసుకునే
నేను ఫాదర్స్ డే గురించి నేను చెప్పానేసి మీరు నా డీపీలో ఉన్నది మా మదర్ ఫాదర్ అనుకోద్దండి. మా డీపీలో ఉంది మా ఫాదర్ వాళ్ళ మదర్ ఫాదర్, అంటే మా తాతగారు నాయనమ్మ గారు వాళ్ళ ఫోటోనే నేను.
గ్రాండ్ గ్రాండ్ పేరు. అవును, ఫస్ట్లో నేను అడిగా మిమ్మల్ని ఆ డౌట్.
మీరే చాలామంది అడిగారు, మా మదర్ని ఫాదర్ కాదు, మా ఫాదర్ని కన్న తల్లిదండ్రులు అంటే మా తాతయ్య గారు నాయనమ్మ గారు, వాళ్ళ ఫొటోసే ఇప్పటికీ ఉంటాయి.
ఓకే,
అంటే మీకు ఇది చెప్తే అస అతిశయోక్తిలాగా ఉండొచ్చు. నేను పెట్టుకునే బొట్టు కూడా మా తాతగారు ఆయన బతికున్న రోజుల్లో ఆయన పెట్టిన బొట్టు.
ఇది మాకు తెలుసు స్టోరీ.
ఆయన చనిపోయి ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది.
ఆయన బతికున్నప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ స్టార్టింగ్ ముందుకు పెట్టాడు ఆయన. నా ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్ నుంచి అది అంతే ఉంది ఇప్పటికీ కూడా స్టిల్.
మీ తాతయ్య గారి జ్ఞాపకం మీరు రోజు పెట్టుకుంటారు.
ఆయన హండ్రెడ్ పర్సెంట్ మేము పెట్టే బొట్టు ఆయన గుర్తు చేసుకుని పెట్టుకునే బొట్టు.
ఓకే ఓకే,
ఎందుకంటే పాత వాళ్ళు మన వాళ్ళని గుర్తు చేసుకుంటేనే మనకు లైఫ్ ఉంటుందండి, అంతే. అది నేను ఇన్నిసార్లు చెప్తున్నానంటే వాళ్ళు ఉన్నారు కాబట్టే మనం ఉన్నాం, అంతే.
నైస్ అండి.
వాళ్ళ రోజు నా తాతయ్య అంటే ఏంటో తెలియదు, నాయనమ్మ అంటే ఏంటో తెలియదు, అంతా ఫా ఇది తాత లేదు, నాయనమ్మ లేదు, అమ్మమ్మ లేదు, మా అమ్మ.
జనరేషన్ అవునవునవును, అంతే అంతే
అసలు మా అమ్మ అంటే ఏంటో తెలియదు, మమ్మీ డాడీస్. ఈ మమ్మీ డాడీలు మానేయండి, అమ్మ నాన్న, తాయనమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య గుర్తుపెట్టుకోండి.
అంతే. ఓకే ఓకే, నైస్ అండి.
చూడండి,
సో మనకి వచ్చరికి థిక్ నావీ బ్లూ, అలానే మనకి పింక్ అండ్ బ్లూ షేడు, అలానే cream and red colour combination అనమాట. ఇది మ్యాంగో బుటాస్ విత్ మనకి వచ్చరికి బార్డర్ అయితే వచ్చింది. అలానే మనకి పింక్ బ్లూలో నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ డిజైనరీ ప్యాటర్న్స్ అయితే మనకి చేంజ్ అవుతాయి అనమాట. పళ్ళు
ఇవన్నీ కూడా only for two double nine అండి. చిన్న బ్రేక్ హెవీ అయిపోతుంది కోసం నెక్స్ట్ బిట్. ఇవన్నీ కూడా పెన్ కలంకారీ శారీస్ అండి. ఇవి కూడా నిన్న మనం నిన్నటిదాకా మనం త్రీ ఫార్టీ నైన్కి ఇచ్చాము. ఫస్ట్ త్రీ డబల్ నైన్లో ఇచ్చాం, లాస్ట్ టైం మనం త్రీ ఫార్టీ నైన్లో ఇచ్చాము. ఇవన్నీ ఫ్రెష్ శారీస్ అన్నీ తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఈరోజు మన స్పెషల్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
లిమిటెడ్ స్టాకే ఉందండి. ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్ మొత్తం కూడా లిమిటెడ్ స్టాకే. ఎంత త్వరగా బుక్ చేసుకుంటే అంత త్వరగా ఉంటుంది.
బ్యూటిఫుల్ క్రీమ్ కలర్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. బార్డర్ వచ్చేసరికి మనకి గోల్డ్ అండ్ సిల్వర్తో రెండింటితో ఉంది. అండ్ వీటిలో మనకి వచ్చరికి నెంబర్ ఆఫ్ చాక్లెట్ విత్ మనకి వచ్చరికి
ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కనుక మీరు సేల్ చేసుకోవడానికండి, మీకు ఆర్టీసీకి అయ్యండి అలా వేయండి అంటే విత్ బాక్స్ కూడా వస్తుందండి. ఇది విత్ బాక్స్ ఐటమే.
ఓకే అండి,
అలా కాదు మీకు కొరియర్కి వేయాలి అంటే మనకి విత్ బాక్స్ కావాలంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అవుతుంది.
అవునవును, ఎందుకంటే బాక్స్ ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి ఏంటంటే వితౌట్ బాక్స్లో మీరు తొమ్మిది వేయించుకున్నారనుకోండి, ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాం.
ఆర్టీసీకి నో ప్రాబ్లం, ఆర్టీసీకి మీరు బాక్స్తో వేస్తాను నో ప్రాబ్లం.
ఓకే
సింగిల్ తీసుకునే వాళ్ళకే నేను బాక్స్తో ప్రాబ్లం అవుతుందని చెప్తాను.
okay okay.
ఇంకా ఆర్టీసీకి అయితే నో ప్రాబ్లం, ఒక పెద్ద వేరియేషన్ ఏం రాదు, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం
సో వన్ మోర్ మనకు వచ్చరికి మంచి పీచ్ కలర్కి pink colour combination, bottle green with మనకు వచ్చరికి బ్రిక్ షేడ్ అనమాట.
లేదు.
Wine and blue colour,
Colour combinations, black colour combination
black and red, purple with green.
అన్నీ కూడా దీంట్లో మీకు లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి, పేస్ట్రీలు ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి ఏదైనా సరే only for two double nine. ఇది మాత్రం ఓన్లీ ఫర్ వన్ డే సేలండి. ఈ ఒక్క వీడియోలో అన్న మేము ఫుల్ బల్క్ కొంటాము, పదివేలు కొంటాం, ఇరవై వేలు కొంటాం, మా ఇంకేమైనా తగ్గుద్దా? ఒక్క రూపాయి కూడా ఏమీ తగ్గదండి.
అండర్ కాస్ట్కి ఇస్తున్నారు.
ఎందుకంటే ఇవాళ ఇస్తుంది ప్రాఫిట్తో కాదు, కొన్ని ఐటమ్స్కి అయితే లాస్ట్తో ఇస్తున్నాను. ఫాదర్స్ డే స్పెషల్ ఇవ్వాలి, ఇస్తున్నాను అంతవరకే.
ఓకే,
అది గుర్తుపెట్టుకో, మళ్ళీ మీరు తగ్గించి అడగద్దు దయచేసి.
ద్రాక్ష గ్రీన్,
కొన్ని డిజైన్స్ డబల్స్ కూడా ఉన్నాయి.
డబల్స్ కూడా ఉంటాయి.
నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి మెంతి కలర్ కాంబినేషన్, చాక్లెట్ విత్ మనకి వచ్చరికి రత్నావళి blue colour,
Designs combinations అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి.
purple with green, బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి brick maroon, mehndi green with మనకి red colour,
అసలు designs colour కాంబినేషన్స్ చూడండి,
bottle green with మనకి రెడ్ కలర్, చాక్లెట్ కలర్కి మనకి పింక్ షేడు,
అన్నీ కూడా పెద్ద బార్డర్లే వస్తాయండి. మీకు border ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది.
mehndi green with మనకి ఎమరాల్డ్ గ్రీను, పళ్ళు బ్లౌజు, నావీ బ్లూ
ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, బార్డర్ గ్రీన్, పళ్ళులో గ్రీన్, బ్లౌజ్ కూడా గ్రీన్.
పళ్ళు, బ్లౌజు.
ఇదిగోండి విత్ పెద్ద బార్డర్తో అలా వస్తాయి. ఇవన్నీ కూడా టూ డబల్ నైన్ పడుతుంది. ఇంకా కలెక్షన్ ఉంది, చూపిస్తాను. ప్యూర్ క్రేప్ మీద విత్ జకార్డ్.
ఓకే, ఇవన్నీ కూడా ఈరోజు సర్ప్రైజింగ్ ప్రైస్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. సింగిల్ సారీ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు. ఈ ప్రైజు, ఈ రేటు, ఈ ఆఫరు.
ఈ రోజు ఐటమ్స్ కూడా నేను కొంచెం తక్కువే చూపించానండి. ఎందుకు తక్కువ చూపిస్తున్నాను అంటే ఆహా ఆఫర్ ఫుల్ బల్క్గా ఉంది.
ఈ స్టాక్ కొంచెం బల్క్గా ఉందన్నమాట.
మీరు ఏదైనా సరే కాంటాక్ట్ అయి విజిట్ చేస్తే మళ్ళీ వీడియో ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఆపుతున్నాను. ఇలా చూడండి.
స్టాక్ ఉన్నంత వరకేనండి, ఉంది అంటే మరీ ఎక్కువ ఉందని కాదు. ఏదేమన్నా అన్నీ కొంచెము వీలైన ఎక్కువ మంది క్లియరెన్స్ అంటే చూస్తూ ఉంటారు కాబట్టి అది కూడా ఫాదర్స్ డే ఫస్ట్ డే మనం క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాము. అది కూడా మనము అప్పట్లాగే పాత వీడియోలో నైన్ సారీస్ అది కూడా పెట్టేసాం కాబట్టి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండ్ ముగ్గురు కస్టమర్లను తీసి మనము కామెంట్స్కి గిఫ్ట్ ఇవ్వటం కూడా జరుగుతుంది అనమాట నెక్స్ట్ వీడియోలో. అలానే మీ ఫాదర్తో ఉన్న బాండింగ్ను కూడా ఖచ్చితంగా అయితే షేర్ చేయండి ఈ వీడియోలో, అది కూడా అస్సలు మర్చిపోదు. మేము అది కోరుకుంటున్నాం, ఎందుకంటే మనం చెప్పే మాటలు, మనం చెప్పే మంచి వాల్యుబుల్ వర్డ్స్ కొంతమందికి ఇంకా అంటే హ్యాపీని ఇస్తాయి మారడానికి.
ఎందుకంటే మీరేం కామెంట్ పెట్టారో దాంట్లో మంచి కామెంట్ని మేము మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చదువుతామండి మీ పేరుతో సహా. ఎందుకంటే మీరు తమిళ మీద మీ నేమ్ ఉండొచ్చు, లేదా మీ మ్యాటర్ మొత్తం రాసినా మీ నేమ్ అయినా ఫిల్ చేయండి. ఎందుకంటే ఐడితో మేము ఎప్పుడు కూడా గిఫ్ట్ ఇచ్చేటప్పుడు చదివే ఇస్తాము. మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకో పది మంది మారారనుకోండి, అందరికీ బాగుంటుంది అన్న ఒకే ఒక రీజన్తో చేస్తున్నది ఇది. ఫాదర్స్ డే అందరికి కూడా కొంచెం లేట్ అని అనుకోవద్దు, సాటర్డేనే చెప్పాల్సింది కానీ కుదరలేదు. అందుకోసం మంగళవారం టూ డేస్ లేట్ చేసి చెబుతూ మళ్ళీ మంచి ఆఫర్ ఇస్తున్నాను.
<laughs> ఆఫర్తో చెప్తున్నారు.
ఈ ఆఫర్ని కనుక సక్సెస్ చేయండి, మీకు ఇంకా మంచి మంచి ఆఫర్స్ ఇస్తాను. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
Thank you so much అండి.